B R nine T V Telugu news channel కు స్వాగతం. కాకినాడ డిహెచ్ఎంఓ కార్యాలయం ఏపీ గవర్నమెంట్ రెండవ ఏఎన్ఎం సంఘం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కాకినాడ వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి అనంతరం ర్యాలీగా కలెక్టరేట్ వద్దకు చేరుకుని గ్రీవెన్స్ లో వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి చంద్రమల్ల పద్మ, కోనసీమ శ్రామిక మహిళా నాయకురాలు కృష్ణవేణి మాట్లాడారు.
మేము సిఐటి ప్రకారం సిఐటి ఇచ్చినటువంటి పిలుపు, అధికారులు ఇచ్చినటువంటి పిలుపు మేరకు మేము కాకినాడలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మేము తూర్పుగోదావరి జిల్లాలో మేము డిఎంఎన్హెచ్ఓ సార్ ఎదురుగాను అలాగే కలెక్టరేట్ ఎదురుగాను మేము ధర్నా చేస్తున్నాం. మాకున్నటువంటి సమస్యలను పరిష్కరించాలని మేము అధికారులకి నమస్కరిస్తూ అడుగుతున్నాము. మాకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, అలాగే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును అమలు చేయాలని, అలాగే యూనిఫామ్ అలౌన్స్ ఇవ్వాలని, మరి అలాగే వయోపరిమితి వయసు అరవై రెండు సంవత్సరాలకి పెంచాలని మేము అధికారుల్ని నమస్కరిస్తూ మాట్లాడుతున్నాము. అలాగే సీఎం సార్ని కూడా అడుగుతున్నాం మేము, చంద్రబాబు నాయుడు సార్ని, అలాగే పవన్ కళ్యాణ్ సార్ని కూడా అడుగుతున్నాము మేము. అలాగే ముఖ్యంగా మా సెకండ్ ఏఎన్ఎంస్ గుర్తింపు అనేది లేదు. మేము ఫస్ట్ ఏఎన్ఎంస్ చేసే పనే చేస్తున్నాము, అలాగే సచివాలయ ఏఎన్ఎంస్ చేస్తున్నటువంటి పనినే మేము చేస్తున్నాము. అలాగే మేము సెకండ్ ఏఎన్ఎంస్ గా మేము ఎంత పని చేసినా సరే మమ్మల్ని గుర్తింపు అనేది లేకుండా మమ్మల్ని ఇది చేస్తున్నారు ప్రతిదానికి. అలాగే గవర్నమెంట్ ఇచ్చినటువంటి క్యాజువల్ లీవ్స్ ఫైవ్ సిఎల్స్ ఉన్నాయి, దాన్ని అసలు మేము ఉపయోగించుకోవడానికే మేము అర్హత లేనటువంటిగా మేము అయిపోయాము. క్యాజువల్ లీవ్స్ ఆ ఫైవ్ సిఎల్స్ కూడా మాకు వర్తించేటట్లుగా మేము అడుగుతున్నాము. అలాగే మా సెకండ్ ఏఎన్ఎంస్ లో మాకు అతి తక్కువ జీతంతో మేము పని చేస్తున్నాము. మా మాలాంటి మేము మండలానికి మాత్రమే మేము పరిమితి అయ్యి మమ్మల్ని మండలానికి తీసుకున్నారు. కానీ మమ్మల్ని డిఎంఎన్హెచ్ఓ సారు ఆ అధికారంలో మమ్మల్ని తీసుకుని మమ్మల్ని రీరిప్లిమెంట్ వేరుగా మా జిల్లాలు దాటి మా డిస్టిక్లు దాటి మమ్మల్ని వేరే ఊర్లకు వేస్తున్నారు. అయినా సరే మేము పని చేస్తున్నాం. మాకు వచ్చే జీతము తక్కువ జీతంతో మేము పని చేస్తున్నాము. కాబట్టి మా జీతం దృష్టిలో పెట్టుకుని మరి అధికారులు అందరినీ కూడా నమస్కరించి మేము మా బాధ్యత మా పట్ల ఒక్కసారి ఆలోచించమని అధికారులను మేము అడుగుతున్నాము. తర్వాత మేము సీఎం సార్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము. మరి అలాగే సార్, మరి పవన్ కళ్యాణ్ సార్ కూడా ఒకసారి మా వైపు చూడమని అడుగుతున్నాము సెకండ్ ఏఎన్ఎంస్ ని.